నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి సుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు 1% ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా 1% ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, కన్యా రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? దాంతోపాటు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి ఎటువంటి పెట్టుబడి చిట్కాలు కనిపిస్తున్నాయి అంటారు వీరికి?
ముఖ్యంగా నాన్న కన్యారాశి వారికి ఏడవ స్థానంలో షష్టగ్రహ కూటమి జరుగుతున్నా, షష్టమ స్థానంలోకి రాబోతున్నటువంటి రాహు, సప్తమ స్థానంలో ఉండేటువంటి శని, దశమ రాజ్యస్థానంలోకి వస్తున్నటువంటి గురువు, అలాగే కొన్ని రోజుల పాటు మిథునంలో, కొన్ని రోజుల పాటు కర్కాటకంలో ఉండేటువంటి కుజగ్రహ ప్రభావం సంపూర్ణంగా వీరికి కొంతవరకు సానుకూలతను ఏర్పరుస్తూ ఉంది. ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆదాయం 14, ఖర్చు 2. మేషరాశి వారికి క్వైట్ ఆపోజిట్లో ఉంది. మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14 ఉంటే కన్యారాశి వారికి ఆదాయం 14 ఉంది, ఖర్చు 2 ఉంది. అలాగే రాజ్యపూజ్యం 6, అవమానం 6, మౌనంగా ఉండాలి.
సమానంగా ఉంది. అది
ఇప్పుడు రాజ్యపూజ్యం పెద్దగా లేకపోయినా అవమానం ఎక్కువ ఉండకూడదు కదా నాన్న. కాబట్టి ఎంతవరకు ఎదురు వాళ్ళ విషయాలు అనవసరంగా తలదూర్చకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతే సుఖంగా సంతోషంగా ఉంటారు. మౌనేన కలహం నాస్తి, మౌనంగా ఉంటే కలహాలు లేవు ఎక్కడా కూడా. ముఖ్యంగా కన్యారాశి వారికి కూడా చాలా విశేషమైనటువంటి యోగాలు ఉంటాయి ఈ సంవత్సరం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి సానుకూలంగా వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తూ దిగ్విజయంగా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు నిదానంగా వాళ్ళకి ఫలించినప్పటికీ మంచి సంబంధాలు కుదురుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. సంతాన విషయానికి వస్తే దాదాపుగా ఆగస్టు సెప్టెంబరు తర్వాత వీరికి సంతాన యోగం కలగడానికి మంచి అవకాశాలు కనపడుతున్నాయి. అంటే సంతానం అనేటువంటిది చాలా అతిపెద్ద సమస్యగా మారుతున్నటువంటి ఒక భూతం అని చెప్తాను నేను. అలాంటి సమస్య నుంచి కూడా తప్పనిసరిగా ఈ రాశిలో ఉండేటువంటి పెళ్ళైనటువంటి స్త్రీలకు మాతృత్వం, పిల్లల కోసం ఎదురు చూసుకునేటువంటి వాళ్ళకి, అలాగే వంశాభివృద్ధి తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అతి ఎక్కువ మంది విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళల్లో కన్యారాశి వాళ్ళు ఉంటారు తప్పనిసరిగా. వీళ్ళు ప్రయత్నం చిన్నది, ఫలితం చాలా పెద్దగా కనబడుతుంది. విదేశీ ప్రయాణ యోగాల్లో కావచ్చు, విదేశాల్లో చేసేటువంటి ఉద్యోగ పరిస్థితుల్లో కావచ్చు, ఉద్యోగాల కోసం విదేశాల్లో ప్రయత్నించేటువంటి వాళ్ళ కోసం కావచ్చు, విశేషంగా యోగిస్తుంది. అలాగే ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ తప్పనిసరిగా వస్తాయి. బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అనేది చెప్పడం కష్టం, కానీ తప్పనిసరిగా ఇట్లాంటి వీరికి మాత్రం మంచి యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, మంచి జీతాలు పెరుగుతాయి, శత్రువులు కూడా మిత్రులుగా తయారవుతూ ఉంటారు. చుట్టూ వారితో పనిచేసేటువంటి వారితో అతి ఎక్కువ స్నేహంగా మెలిగేటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి కనపడుతూ ఉన్నాయి. అలాగే కన్యారాశి వారిలో ఇంట్లో ఉండేటువంటి పెద్దల అనారోగ్య పరిస్థితి, భయాందోళనగా ఉండేటువంటి పరిస్థితి కూడా మెరుగుపడుతూ ప్రశాంతమైనటువంటి వాతావరణానికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తుంటాయి, కానీ ఎట్టకేలకు పర్లేదు బాగానే ఉంది అనుకునేటువంటి పరిస్థితి ఉంది. వివాహాది శుభకార్యాల కోసం మాత్రం అప్పు చేసి డబ్బులు తీసుకొచ్చి శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆర్థికంగా వాళ్ళ ఖర్చుల వరకు వాళ్ళకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితిలో బాగుంటుంది, కానీ మరి అత్యున్నతంగా ఉందని చెప్పడానికి లేదు, అంత మాత్రాన బాగా లేదు అని చెప్పడానికి లేదు. పర్వాలా, కుటుంబం గడుపుకోవడానికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కూడా వీళ్ళకి చక్కగా దొరుకుతూ ఉంటాయి. అలాగే అప్పు ఇస్తున్నారు కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ అప్పులు చేసేటువంటి వాళ్ళకి మాత్రం ముందుగా హెచ్చరికగా చెప్తున్నాను, ఈ సంవత్సరంలో తీసుకునేటువంటి అప్పులు అసలు కంటే వడ్డీలు ఎక్కువ కట్టిన తర్వాతనే అప్పులు తీరేటువంటి పరిస్థితి కనపడదు. 100 రూపాయలు 1,00,000 రూపాయలు తెచ్చుకుంటాను నాన్న, 1,00,000 రూపాయలకి ఓ 2 రూపాయలు వడ్డీ వేసుకున్నాం. ఈ 2 రూపాయల వడ్డీ చొప్పున ప్రతి నెల 2,000 2,000 కడుతూ ఉంటారు. ఇది దాదాపు ఒక సంవత్సరం వరకు కడితే 24,000 వడ్డీ కట్టేస్తాం, అసలు కట్టేసేయచ్చు. కానీ తీసుకున్న 1,00,000 రూపాయల కంటే వడ్డీ ఎక్కువ కట్టాల్సినటువంటి పరిస్థితి, ఆ కట్టిన తర్వాతనే తీరేటువంటి అప్పు, అసలైన అప్పు తీరేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి అవసరమైనంత వరకు మాత్రమే అప్పు చేయండి, ఆడంబరాలకు అప్పులు చేయొద్దని చెప్తాను ముఖ్యంగా. అలాగే వీళ్ళ చేతితో ఈ సంవత్సరం ఇచ్చినటువంటి అప్పులు వెనక్కి తిరిగి రావటం కూడా కష్టంగానే ఉంటుంది.
ఓకే, ఇచ్చే విషయంలోనూ తీసుకునే విషయంలో రెండు విషయాల్లో జాగ్రత్త కావాలంటారు.
రెండిట్లు కూడా జాగ్రత్త. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరికైనా మీరు షూరిటీగా ఉండి, కన్యారాశి వారు షూరిటీగా ఉండి అడ్డు ఉండి ఇప్పిస్తే ఆ డబ్బులు కూడా వీళ్ళే కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. తీసుకున్నవాడు కట్టడు, ఎగ్గొట్టి వెళ్ళిపోతాడు, అది కూడా మన మీదే భారం పడుతుంది. ఏదో భేషజం కోసం నేను ఇప్పిస్తారా అని చెప్పి భుజం మీద చేసుకొని తీసుకుని వెళ్ళి ఇప్పించినంత సులువు కాదు అవతల వ్యక్తి, తీసుకున్న వ్యక్తి మరలా కట్టడం అనేది. అలాంటి పరిస్థితులు గ్రహస్థితుల వల్ల ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా కొంచెం హైట్ తక్కువగా తెల్లగా ఉండేటువంటి వ్యక్తులతో మరీ జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి వాళ్లతోనే ఈ రుణగ్రస్తమైనటువంటి వ్యవహారాలలో చిక్కులు, చికాకులు, శత్రుత్వాలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు తిరగవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో సంతాన విషయంలో కూడాను సంతానం కొంతమేరకు పర్లేదు, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి కంటే ఇప్పుడు మన మాట వింటున్నారు పిల్లలు అనుకునేటువంటి ఒక సామాన్యమైనటువంటి స్థితికి చేరుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. పిల్లలు కూడాను ఈ దుర్వ్యసనాలు బారి నుంచి బయటపడి సద్బుద్ధితో ప్రవర్తించేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అలాగే వ్యాపారం విషయానికి వస్తే వీళ్ళు స్టాక్ ఉంచుకున్నటువంటి ఏవైతే ధాన్యాలు ఇట్లాంటివి ఉన్నాయో, పప్పులు ఇట్లాంటివి ఉన్నాయో వాటి వల్ల అధికమైనటువంటి ధనయోగాన్ని పొందేటువంటి అవకాశాలు కనబడుతాయి. ముఖ్యంగా ఈ కెమికల్స్, పెట్రోల్ ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు, షాపుల్లో అగ్ని ప్రమాదాలు జరిగి కొంతమేరకు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు, ఇట్లాంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఆ వ్యాపారస్తులు. అలాగే ఇహ రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీరికి ఉన్నతంగా ఉంటుంది, మంచి పదవులు వస్తాయి. అట్లాగే ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా ఉన్నత అధికారుల దృష్టిలో మాత్రం వీళ్ళ పేరే వినబడుతూ ఉంటుంది. ఇక్కడ కింద చూసుకుంటేనేమో ప్రజా వ్యతిరేకత, కానీ అధికారుల దృష్టిలో మాత్రం వీళ్ళ పేరే ఎక్కువగా చుట్టుపక్కల వీళ్ళకే తప్పనిసరిగా పదవులు వస్తాయి అనేటువంటి ఒక నానుడు ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా కూడా వాళ్ళకి మంచి యోగం కలుగుతూ ఉంటుంది. అలాగే ఇక విదేశీ ప్రయాణాల కోసం చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి యోగం కలుగుతుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతానం బాగుంటుంది, వివాహం బాగానే ఉంటుంది. రుణ బాధలు మాత్రం కొంచెం జాగ్రత్త. రైతులు కూడా మంచి పంటలు పండుతాయి, వాళ్ళకు కూడా మంచి చేతికి డబ్బు లభిస్తుంది. మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు రైతులకు కూడా ముఖ్యంగా.
కానీ గురువుగారు, కానీ చూసుకుంటే కనుక ఈ డబ్బు విషయం ఏదైతే ఉందో దాని విషయంలో కాస్త మిశ్రమ ఫలితాలు కాస్త కష్టకరమైన ఫలితాలు అనుకోవచ్చు వీరికి. మరి వీరంతా కూడా ఎటువంటి పరిహారాలు చేయాలంటారు ఈ లక్ష్మీ విషయంలో మాత్రం?
అంటే మనం చెప్పే రెమెడీస్ కూడా చాలా సింపుల్గానే ఉంటాయి, పెద్ద కష్టపడి ఖర్చు పెట్టుకునేటువంటి ఇవి కూడా కాదు. మనం కందిపప్పుతో సాంబారుతో అన్నం చేస్తాం, అవునా?
అవును,
సాంబార్ అన్నం చేసి ప్రతి మంగళవారం ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. ఓ 4-5 ప్యాకెట్లు చేసుకోండి, ఒక్కో ప్యాకెట్ ఒక్కొక్కళ్ళకి ఇవ్వండి. ఒక 1 రూపీ 1 రూపీ కాయిన్స్ ఉంటాయి, కాయిన్స్ వాళ్ళ చేతికి ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసి, నోట్లు ఎన్నైనా ఇవ్వండి మీ ఇష్టం, కాయిన్స్ మాత్రం ఒకటి ఇచ్చేసి తప్పనిసరిగా సాంబార్ అన్నం వాళ్ళ చేతిలో పెట్టేసి కాళ్ళు కడుక్కొని నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకొని దేవాలయ ప్రదక్షిణాలు చేసుకొని రండి. తప్పనిసరిగా ఈ కుజగ్రహ ప్రతికూలత ఏదైతే ఉందో అది మొత్తం వెళ్ళిపోయి అనుకున్న పనులు సజావుగా ముందుకు పూర్తవుతాయి.
చాలా చక్కగా వివరించారు. అయితే కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, పరిహారం కూడా చాలా సింపుల్గా వివరించారు ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.